హాయ్ అండి, మేమైతే ఇప్పుడు కడప నుంచి ఒంటిమిట్టకైతే బయలుదేరామండి. కోదండరామస్వామి టెంపుల్కి అయితే కార్లో అయితే బయలుదేరామండి. మధ్య ఆదిత్య అయితే మమ్మీ ఒక ఫోటో తీసుకుందాం మమ్మీ అంటే ఒక ఫోటో అయితే తీసుకున్నాము. ఇప్పుడు మేము టెంపుల్కి అయితే వచ్చేసామండి. కోదండరామస్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది బయట వ్యూ అండి అంతా. మేమైతే సాటర్డేనే వచ్చాం కాబట్టి అంత రష్ అయితే ఏం లేదు. ఇంకా అంతా క్లీన్ చేస్తూ అంతా డెకరేషన్కు అంతా సిద్ధమైతే చేస్తున్నారు. ఆదివారమే కాబట్టి శ్రీరామనవమి అంతా అయితే సిద్ధమైతే చేస్తున్నారండి. మేమైతే దర్శనానికి అయితే లోపలికి వెళ్తున్నాము. మొబైల్ అయితే ఫోటో తీసానికి అలో అయితే లేదన్నారు. అందుకే మేమైతే మొబైల్తో ఫోటో అయితే ఏం తీయలేదండి. దేవుని దర్శనం చేసుకుని బయటకు వస్తే ఇక్కడ ఫ్లవర్స్ అంతా డెకరేషన్కి అయితే సిద్ధమైతే చేస్తున్నారు. చూడండి, బయట మాకు దర్శనం చేసుకుని బయటకు వస్తేనే మజ్జిగ ప్యాకెట్లు కూడా ఇచ్చారండి, తాగాము మేము. ఇప్పుడు గుడి చుట్టూ ఒక రౌండ్ అయితే వేసుకొని అక్కడక్కడ ఫొటోస్ అయితే తీసుకున్నామండి. అమ్ము పూల దగ్గర కూర్చొని పూలతో ఆడుకుంటుంది. అన్ని డెకరేషన్కి అయితే సిద్ధమైతే చేస్తున్నారండి. చూడండి, ఎన్ని రకాల పూలు తెప్పించారంటే అన్ని రకాల పూలతో డెకరేషన్ అయితే సిద్ధమైతే చేస్తున్నారు. సండే అయితే ఇంకా ఫుల్గా అయితే ఉంటారండి. ఇప్పుడైతే క్రౌడ్ అంతగా అయితే ఏం లేదు. అందుకే మేము దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాం. ఇక్కడ సైడ్లో ఇక్కడ రాముని విగ్రహం అయితే ఇక్కడ ఉందండి. చుట్టుపక్కల డెకరేషన్ అయితే చేస్తున్నారు. మేమైతే అక్కడికి వెళ్ళి దేనికైతే ఫోటో తీసుకుని వచ్చేసాము. ఆదివారానికి ఫుల్గా డెకరేషన్ కలకల లైటింగ్స్తో కలకల ఆడుతుంది. అక్కడే మేము కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి. తీసుకొని ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళడానికి బయలుదేరాము. చూడండి, బ్రహ్మోత్సవాలకు అంత సిద్ధమైతే అవుతుంది. చాలా చాలా బాగా సంతోషం అనిపించింది. ఎందుకంటే మేము మామూలుగా వచ్చాం కానీ ఇట్లా శ్రీరామనవమికి ఇట్లా ముందుగా రోజున రావడం అయితే జరగలేదు. బెంగళూరుకి అయితే బయలుదేరామండి. బెంగళూరు మధ్యలో కారు ఆపేసాం. ఆపేసి చూస్తే అక్కడ కళ్యాణం అయితే జరుగుతుంది అనేసి కళ్యాణం దగ్గరికి అయితే వెళ్ళేసి రాముల వారి కళ్యాణం చూసేసి అక్షింతలు అయితే తీసుకొని దేవునికైతే దండం అయితే పెట్టుకున్నామండి. కళ్యాణం అయితే అయిపోయింది. మేము వచ్చేసరికి అయిపోయింది కళ్యాణము. చాలా బాగా జరిగిందండి కళ్యాణం కూడా. మేము లాస్ట్లో అయితే వచ్చాము. దేవుణ్ణి అయితే దర్శనం చేసుకొని బయటికి అయితే వచ్చామండి. బయటకు వచ్చి చూస్తే భోజనాలు అయితే పెడుతున్నారండి. మేము కూడా భోజనం చేసేసి బెంగళూరుకి మళ్ళీ రిటర్న్గా బయలుదేరిపోయామండి.